అందరికీ నమస్కారం. చేతబడులు అనేవి నిజంగా జరుగుతాయా, నిజంగా చేస్తారా అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. కానీ చేతబడులు అనేవి నిజంగా ఉన్నాయి. ప్రాచీన కాలం నుంచి దీన్ని ఎంతోమంది గురువులు, అఘోరి గురువులు కావచ్చు, ఇంకా తదితర గురువులు ఉపయోగిస్తూ ఉన్నారు. అయితే ఈ విద్యలో కొన్ని ప్రక్రియలు ఉంటాయి. ఎవరైతే వారి యొక్క శత్రువుల్ని పడగొట్టాలి, వారికి అడ్డు వచ్చే వాళ్ళని ఇబ్బంది చేయాలి అని వాళ్ళని మానసికంగా అన్ని రకాలుగా కృంగదీయాలి, మంచాన పడిపోయేలాగా చేయాలి, లేదా చనిపోయేలాగా చెయ్యాలి అని చెప్పి కొన్ని పూజలు చేస్తూ ఉంటారు. అదేవిధంగా అందులో ఇది ఒక ప్రయోగం. చేతబడి అనేది ఈ ప్రయోగాల్లో అత్యంత బలమైనది. ఈ చేతబడి ప్రయోగం ద్వారా వారి యొక్క ఫోటో, పేరు, తల వెంట్రుకలు, కాలు కింద మట్టి, వారు చెమటతో తడిచిన గుడ్డను తీసుకొని ఒక బొమ్మని తయారు చేసి ఆ బొమ్మకి 21 మేకులు కొట్టి దాన్ని శ్మశానంలో పూజలు చేసి కొన్ని అతీత గ్రహశక్తుల్ని నిద్రలేపి ఆ శక్తుల ద్వారా వారి మీద, వారి యొక్క శత్రువుల మీదకి పంపడం జరుగుతుంది. ఎప్పుడైతే అలాంటి దుష్ట శక్తులు ఇంట్లోకి చేరుకుంటాయో వారికి ఆరోగ్యం బాగోకపోవటం, మానసికంగా ఇబ్బంది పడటం, ధనం నిలకడ లేకపోవటం, భయం, ఆందోళన పెరిగిపోవటం, ఆరోగ్య సమస్యలు, పడుకుంటే నిద్ర పట్టకపోవటం, పీడకల్లో రావటం ఇలాగా జరుగుతూ ఉంటుంది. ఇంకొంతమందికి ఇళ్లలో ఏదో నీడ తిరుగుతున్నట్టుగా, ఎవరో పలకరిస్తున్నట్టుగా, రాత్రుల పూట ఏదో శబ్దాలు ఇలాగా రకరకాలుగా వస్తూ ఉంటాయి. ఇలాగ మీకు జరిగినట్లయితే మీ మీద కూడా చేతబడి ప్రయోగం జరిగింది అని మీరు గ్రహించుకోవచ్చు. అయితే ఇలాంటి ప్రక్రియలు చేసినప్పుడు వీటికి విరుగుడు కూడా ఉంటాయి. ఆ విరుగుడు చేయించుకుంటే మీకు బాగుంటుంది. మమ్మల్ని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఇలాంటి సమస్యలు ఉంటే వాటిని మేము పరిష్కారం చేస్తాం. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో దైవ సందేహాల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. జై శ్రీరామ్.